బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి విన్నర్ గా టాప్ ప్లేస్ లో ఉంది. సినిమాలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ దగ్గర నుంచి యాక్షన్ సీన్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మాస్ ఆడియన్స్ తో పాటు క్లాస్ ఆడియన్స్ కి కూడా ఈక్వల్ గా నచ్చడంతో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో సెకండ్ వీకెండ్ కి కూడా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వచ్చాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు డాకు మహారాజ్ సినిమా నూట అరవై కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి మరికొన్ని రోజుల్లో రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ కి మన టాలీవుడ్ మొత్తం కూడా షాక్ అవుతోంది. ఒకవైపు పాన్ ఇండియా సినిమాతో పాటు మరోవైపు బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఉన్నప్పటికీ ఏ సెంటర్స్ లో డాకు మహారాజ్ సినిమాకి ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ముఖ్యంగా బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా కొన్ని ఏరియాల్లో ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడబోతున్నాయి. మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏ రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చాయో అంతకు మించిన నెంబర్ ఈ సినిమాకి ఎనిమిదవ రోజు అయితే వచ్చింది. మన టాలీవుడ్ సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి సండే రోజు బాక్సాఫీస్ దగ్గర వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ పది కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇది మాత్రం ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అని చెప్పాలి. కాంపిటీషన్ లో బ్లాక్ బస్టర్ మూవీస్ ఉన్నప్పటికీ కూడా మన బాలయ్య బాబు డామినేషన్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ అయ్యేలా చేసింది. ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని ప్రాఫిట్ జోన్ లోకి అయితే ఎంటర్ అయింది. బాక్సాఫీస్ దగ్గర ఎనభై కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటికే తొంభై కోట్ల షేర్ ని సాధించి నూట అరవై ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది. డాకు మహారాజ్ సినిమాకి లాంగ్ రన్ లో ఎంత కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.